కాంగ్రెస్ అభ్యర్థి ప్రధానంగా మీ మీద ఆరోపణలు చేస్తున్నారు. dk Aruna రాజకీయాల్లో ఉన్నది లిక్కర్ దందా చేయడానికి, డబ్బులు సంపాదించడానికి రాజకీయాల్లో ఉన్నారన్న ప్రధానమైన ఆరోపణ చేస్తున్నారు. మీరేమో నేను కేవలం రైతు బిడ్డ, రైతు కుటుంబం నుంచి వచ్చానంటున్నారు.
వీళ్ళకు ఒక ఊత పదం అయిపోయింది. వాళ్ళు చేస్తున్న వ్యాపారాలేమో చాలా మంచి మంచి బ్లాక్మెయిల్ చేసి కోట్లు కోట్లు సంపాదించి మందిని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు సంపాదిస్తారు. ఏ వ్యాపారం చేసినా చట్టబద్ధంగానే చేసినాం వ్యాపారాలు. దొంగ వ్యాపారం మేము ఎక్కడ చేయలే. దొంగ వ్యాపారాలు ఎప్పుడు ఎక్కడ చేయలేదు. చట్టబద్ధంగా చట్టంలో ఉన్నటువంటి యొక్క ప్రకారమే వ్యాపారాలు చేసి ఉంటుంది. మా కుటుంబం చేసి ఉంటే కూడా చట్టానికి వ్యతిరేకంగా ఎలాంటి వ్యాపారాలు చేయలే. వీళ్ళు జీర్ణించుకోలేక ఏదో రకంగా dk Aruna అనలేం కాబట్టి ఏదో కుటుంబం పేరు మీద దొబ్బేద్దామనేటటువంటి మాటలు మాట్లాడుతుంటారు.
మేడం, దేశవ్యాప్తంగా మోడీ ప్రభావం ఉంది అనేసి మీరు ఇందాకట మాట్లాడుతూ చెప్పారు. అయితే సౌత్కి వచ్చేసరికి కొంత ప్రభావం, బీజేపీ ప్రభావము, మోడీ ప్రభావం కావచ్చు, తక్కువగా ఉంటుంది. ఏ ధైర్యంతో తెలంగాణలో 10 నుంచి 12 సీట్లు గెలుస్తామన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు?
ఈరోజు మన ప్రజలంతా కూడా ఈ దేశం ఎవరి చేతిలో ఉంటే భద్రంగా ఉంటుంది, ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఎవరు ఉంటే బాగుంటుంది అనేటటువంటి విషయానికి వచ్చి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఎవరు అమాయకులు ఎవరు లేరు ఇక్కడ. దేశంలో ఎవరు ఉండాలనో వారు కోరుకుంటున్నారు, రాష్ట్రంలో ఎవరు ఉండాలనో మనం ఓటేసిండ్రు. దేశంలో మోదీ గారు కావాలని అనుకున్నారు. ఈరోజు మోదీ గారి కోసం ప్రతి ఒక్కరు ఏకమవుతున్నారు. మొన్న కేసీఆర్ని ఓడించాలి కాబట్టి ఇక్కడ మీడియా ద్వారా కావచ్చు, రకరకాల ద్వారా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, అనేక మాధ్యమాల ద్వారా ఈడ బీఆర్ఎస్ బీజేపీ ఒకటని ప్రచారం చేయడం వల్ల, పెద్ద ఎత్తున 6 గ్యారెంటీలు అనేటటువంటి మాట చెప్పడం వల్ల కేసీఆర్ని ఓడించాలంటే కాంగ్రెస్ ఓటేయాలని ఓటేసినారు. ఇప్పుడు దేశం కోసం ఓటేయాలి, ఈ ఓటు నరేంద్ర మోదీ గారు ఉండాలని ప్రజలంతా కూడా ఈరోజు నరేంద్ర మోదీ గారి వైపు చూస్తున్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున సీట్లు గెలుచుకుంటుందనే విశ్వాసం మాకుంది.
భద్రంగా అంటే మీ ఉద్దేశంలో మొన్న రాజస్థాన్లో మోడీ మాట్లాడుతూ కూడా ఒక వర్గానికి సంబంధించి మాత్రమే ఫేవర్గా మాట్లాడడము, ఒకవేళ కాంగ్రెస్ గెలిస్తే సంపదంతా ఒక వర్గానికి వెళ్ళిపోతుంది, చివరికి తాలిబొట్లు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి, రోడ్డు మీదే పడతారు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే బీజేపీ అంటే కేవలం ఒక వర్గానికి సంబంధించిందేనా?
సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ నినాదంతో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం పోతుంది.
కానీ ఆచరణ అది కనిపించట్లేదు కదా, మాటల్లో కూడా తెలియట్లేదు కదా.
ఎజెండా కూడా అదే. ఎవరైనా ఏదైనా మాట్లాడినప్పుడు దానికి సమాధానం చెప్పాల్సి వచ్చినప్పుడు చెప్పుంటారు. వారి నినాదం ఒకటే, సబ్కా సాత్ సబ్కా వికాస్.